ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. Kumba Rasi వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. ఆగస్టు ఒకటి, రెండు, మూడు తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఈ తేదీల్లో ఈ యొక్క Kumba Rasi వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయండి. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ మూడు రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక Kumba Rasi లో వారిలో ఉండేటువంటి మంచి గుణాలను చూస్తే కనుక చాలా ఉన్నాయండి. వీరు అయితే చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అనే చెప్పాలి. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అంటే వీరికి అస్సలు నచ్చవండి. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు అనే చెప్పాలి. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మాటలను నమ్మేసి మోసపోతూ ఉంటారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎన్నో కోల్పోయారు. కానీ అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది అనే చెప్పాలి. ఈ యొక్క Kumba Rasi వారికి శని అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఈ మూడు రోజుల్లో అదృష్టము అనేది వీరిని వసించబోతుంది అండి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అనేవి మీరు ఘటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు ఎదురవ్వవు. ఇక ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. కష్టాల నుండి విముక్తి అనేది మీకు అతి త్వరలోనే లభించబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా ఈ యొక్క రాశివారు వినబోతున్నారు అనే చెప్పాలి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా మారిపోబోతుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరు అనుకున్నటువంటి సమయంలోనే మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుందండి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. ఈ యొక్క Kumba Rasi వారికి జాలి గుణము ఎక్కువగా ఉంటుంది అనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది అందిస్తూ ఉంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసము ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టము వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారి చేతిలోనే వీరు మోసం అది పోతూ ఉంటారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయము అనేది అస్సలు అందించరండి. చేసినటువంటి సహాయాన్ని అస్సలు మర్చిపోతారు అనే చెప్పాలి. అయినా వీరికి ఒక స్త్రీ వల్ల ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది అనే చెప్పాలి. ఆ యొక్క స్త్రీ వీరికి తోడుగా ఉండబోతుంది. ఆమె వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ మూడు రోజుల్లో కాలము అనేది వీరికి కలిసి రానుంది. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ మూడు రోజులు ఆ స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది మీకు వరించబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగనున్నాయండి. మంచి శుభవార్తలు అయితే మీరు విననున్నారు. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఈ యొక్క kumba rasi వారి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క kumba rasi పరిధిలోకి వస్తాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టము అనేది వీరిని వసిస్తుంది అండి. ఇక అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా సకాలంలో పూర్తి అవుతాయి. ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది అనే చెప్పాలి. విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుంది. మంచి భవిష్యత్తు వీరికి ఉండబోతుంది అనే చెప్పాలి. మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారండి. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలను అయితే మీరు గడించుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు జీతాలు అనేవి పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబం అంతా కూడా ఈ యొక్క kumba rasi వారు వీరికి ఎవరైతే ఉద్యోగం కోసం నూతనంగా ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం కూడా లభించేటువంటి సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎప్పటి నుండో ఎదురు చూసినటువంటి మీ యొక్క కోరిక అనేది నెరవేరనుంది. ఇక ఈ యొక్క kumba rasi వారికి ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పాలండి. జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు తట్టుకోగలిగారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ వచ్చారు ఇప్పటి వరకు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు పడుతూ ఉంటారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు అనే చెప్పాలి. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుందండి. చిన్నప్పటి నుండి పూజలు వ్రతాలు చేశారు. వీరికి ఒకరిపైన కుళ్ళు అస్సలు ఉండదు. అందరూ కూడా బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా వీరి యొక్క భవిష్యత్తు గురించి, గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని కుమిలిపోతూ ఉంటారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందండి. ఈ మూడు రోజుల్లో ఆ యొక్క స్త్రీ వల్ల మీ జీవితం ఎంతో మారిపోబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత.
ఈ మూడు రోజులు ఆ యొక్క దుర్గామాత అనుగ్రహంతో మీ పైన ఎక్కువగా ఉండబోతుంది అనే చెప్పాలి. ఈ మూడు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరగవచ్చు అండి. దానివల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరనున్నాయి. చాలాసార్లు మీ ఇంటికి రావాలని ఎదురు చూసింది కాబట్టి ఈ మూడు రోజులు మీ ఇంటిని అయితే కొంచెం శుచి శుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఎటువంటి గొడవలు అనేవి పడకండి. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి రాబోయేటువంటి రేపటి రోజున శుక్రవారం రోజున ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని దుర్గామాతను మనసారా మీరు స్మరించుకుంటూ పూజించుకోండి. దుర్గాదేవికి ఎరుపు రంగు పూలు అంటే చాలా ఇష్టము కాబట్టి ఎరుపు రంగు పూలతో పూజ అనేది చేయండి. అలాగే పూజలో రెండు దీపాలను వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారము అవుతుంది. మీ జీవితంలో పూర్తిగా మారిపోబోతుంది అనే చెప్పాలండి. ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. మిమ్మల్ని మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తుంది. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా అడ్డుగా ఉంటుంది. అమ్మవారి యొక్క మనసు చాలా సున్నితమైనదండి. ఒక్కసారి అమ్మవారిని వేడుకుంటే ఏ కోరిక అయినా సరే వెంటనే తీర్చేస్తుంది. ఇక kumba rasi వారికి మంచి సంతానము అనేది కలగనుంది. కాబట్టి ఈ శుక్రవారము తప్పకుండా దుర్గామాతకు పూజ అనేది చేయండి. ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. రాబోయేటువంటి రోజుల్లో ధన లాభాలు అనేవి కలగనున్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. త్వరలోనే కొత్త పనులు అనేవి మీరు ప్రారంభించనున్నారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇటువంటివి అన్నీ కూడా జరగనున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా చేసి ఎగతాళి చేసి చూశారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గరనవ్వనున్నారు. ఇప్పటి నుంచి మంచి రోజులు మీకు మొదలయ్యాయి అనే చెప్పాలి. ఈ యొక్క kumba rasi వారు ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడము అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమండి. ఈ యొక్క kumba rasi వారు మీకు వీలైతే ఈ మూడు రోజుల పేదవారికి ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యఫలము అని లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క సంపాదన అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అవుతాయి. మీ యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. త్వరలోనే ధన లాభాలు అనేవి కలగనున్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ యొక్క రాశివారు ఈ మూడు రోజులు ఎవరితో కూడా గొడవలు అనేవి అస్సలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశము కూడా ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశము అయితే ఉంటుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలుపెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదా శుక్రవారము మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి, ఈ యొక్క kumba rasi వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ మూడు రోజుల్లో ఎటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.